హలో, ముదురుతున్న గ్రూప్ 1 మెయిన్స్ వివాదం. వివిధ కారణాలతో group 1 mains వివాదం ఎలక్ట్రానిక్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలలో వస్తుంది తరచుగా. అదేవిధంగా యూట్యూబ్స్లో వస్తుంది, న్యూస్ పేపర్స్లో కూడా వస్తుంది. అంతేకాకుండా రాష్ట్ర శాసన మండలిలో కూడా దీనిపైన మాట్లాడడం జరిగింది సభ్యులు. ఈ సందర్భంలో గ్రూప్ 1 మెయిన్స్ రాసి తక్కువ మార్కులు ఒక ఏదైనా ఒక పేపర్లో, కొన్ని పేపర్లో వచ్చాయని అభ్యర్థులలో ఒక సందేహం ఉంది, రీకౌంటింగ్కి పెట్టుకోవాలా వద్దా? దీన్ని నివృత్తి చేయడానికి ఈ వీడియో. గ్రూప్ 1 మెయిన్స్లో వివిధ కారణాల చేత గ్రూప్ 1 మెయిన్స్ వివాదమైంది. ముఖ్యంగా తెలుగు మీడియం అభ్యర్థులకు తక్కువ మార్కులు వచ్చాయని మొదటిది. అంతేకాకుండా కొన్ని పేపర్లను సరిగా దిద్దలేదు అని, మిగతా కొన్ని కారణాలతోటి ఇంకొన్ని కొన్ని ఇష్యూస్ తోటి అది వివాదంగా నడుస్తుంది. ఏది ఏమైనా సర్వీస్ కమిషన్ అనేది, పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనేది కాన్స్టిట్యూషనల్ బాడీ, రాజ్యాంగబద్ధమైన సంస్థ. ఈ సర్వీస్ కమిషన్ గ్రూప్ 1 మెయిన్స్ రాసిన అభ్యర్థులకు ఏదేని ఒక అభ్యర్థులు ఏదేని పేపర్లో కానీ కొన్ని పేపర్లో కానీ తమకు మార్కులు తక్కువ వచ్చాయని భావిస్తే రీకౌంటింగ్కి అవకాశం ఇచ్చింది. ఈ అవకాశాన్ని అభ్యర్థులు సద్వినియోగం చేసుకోండి. దీనికి లాస్ట్ డేట్ కూడా సర్వీస్ కమిషన్ పేర్కొన్నది 24 మార్చి, ఈ నెల 24 మార్చి సాయంత్రం 5 గంటల వరకు మీరు దరఖాస్తు చేసుకోవచ్చు, అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్లోనే ఒక పేపర్ రీకౌంటింగ్కి 1000 రూపీస్ చెల్లించేసేసి మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. కొంతమంది అభ్యర్థులు అంటే గ్రూప్ 1 మెయిన్స్లో తక్కువ మార్కులు వచ్చాయని భావించిన అభ్యర్థులు సర్వీస్ కమిషన్ గ్రీవెన్స్ సెల్కి కంప్లైంట్ చేస్తున్నారు, ఫిర్యాదు చేస్తున్నారు. అంతేకాకుండా కొంతమంది అభ్యర్థులు హైకోర్టుకు వెళ్ళాలనే ఆలోచనలో ఉన్నారు. సో వివిధ కారణాల చేత గ్రూప్ 1 మెయిన్స్ వివాదం అవుతున్నా కానీ మీరు మార్చి 24 సాయంత్రం 5 గంటల లోపల ఏ గ్రూప్ 1 మెయిన్స్ రాసిన అభ్యర్థులు తమకు తక్కువ మార్కులు వచ్చాయని భావిస్తున్న అభ్యర్థులు మీరు తప్పనిసరిగా రీకౌంటింగ్ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎందుకనగా అది సర్వీస్ కమిషన్ అనేది కాన్స్టిట్యూషనల్ బాడీ. సో ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. I wish you all the best.